Date of birth జనరల్గా మనం గుర్తు చేసుకునేది ఎస్పెషలీ మన సంవత్సరాది బర్త్డేస్లో మాత్రమే. బర్త్డే రోజు ఉన్న ఎక్సైట్మెంట్ ప్రతిరోజు జనరల్గా మన బర్త్డే నంబర్ని ప్రతిరోజు మనం ఏం గుర్తుపెట్టుకోం. బట్ పాపం కదా, బర్త్డే మూలాంక్ ఎప్పుడూ యాక్ట్ చేస్తూనే ఉంటుంది వెనకాతల. ఆ యాక్ట్ చేసే మూలాంక్ని మనం ఎలా యాక్టివేట్ చేయాలి? మూలాంక్ అంటే ఏంటి? If you're born on first of any month, 1వ తారీఖు కానివ్వండి, 10th తారీఖు కానివ్వండి, 10వ తారీఖు కానివ్వండి, 28th 28వ తారీఖు కానివ్వండి, అయితే కనుక మీ మూలాంక్ అంటే మీ పర్సనల్ number will become 1. అది మీరు 1వ తేదీని పుట్టారు కాబట్టి అది 1 అవుతుంది. That is your personality. అది మీ పర్సనాలిటీలో రేడియేట్ చేస్తుంటుంది. How can you take the help of that personality number on a daily basis? చూద్దామా మరి? ఆ నంబర్తో పాటు ఇక్కడ నేను ఒక ట్విస్ట్ ఇస్తాను. ఆ పర్టిక్యులర్ నంబర్తో పాటు 2025 is a year where కొన్ని కొన్ని వింటాం, నచ్చనివి కొన్ని కొన్ని వింటాం ప్రపంచంలో. అవి ఏంటో మనం ఇప్పుడు వీడియోలో డిస్కస్ చేసుకోవాల్సిన అవసరం లేదు, కానీ అవి జరగకూడదు అందుకునే నేను చెప్పట్లేదు. అటువంటివి అవ్వకుండా ఉండటానికి హింట్ ఇస్తా. ట్రావెల్లో ఇష్యూస్ లేకుండా ఉండడానికి, ట్రావెల్లో డిలేస్ లేకుండా ఉండడానికి, ట్రావెల్లో ఇబ్బందులు లేకుండా ఉండడానికి, లేదా ట్రావెల్లో రకరకాలు అర్థమైపోయింది మీకు, సంఘటనలు జరగకుండా ఉండడానికి, లేదా ట్రావెల్లో మీకు అంటే భయం వేస్తుంది, ట్రావెల్ అనగానే ఒక ఫోబియా మొదలైపోతుంది, ముందు రాత్రి మనం నిద్రపోము, గడియారం మాత్రమే చూస్తూ ఉంటాము, ఇటువంటి వాళ్ళు చాలామంది ఉంటూ ఉంటారు కదా. అటువంటప్పుడు మీకు ఒక నంబర్ చెప్తాను, స్క్రీన్ మీద ఫ్లాష్ అవుతుంది, పాజ్ చేసి రాసుకోండి. మీ మూలాంక్, సే ఫర్ ఎగ్జాంపుల్ మీరు 1వ తేదీన ఏ నెలలో అయినా 1వ తేదీన కనుక పుట్టుంటే, అలాగే 2 3 4 5 6 7 8 9 1, 1712210, ఒక ఆ number me date of birth number comma 1712210, 1712210 health and wellbeing and safety number. Okay, so ఆ సేఫ్టీ number కనుక రాసుకున్నట్లయితే మీకు ఏమీ కాదు. సో మీతో పాటు మిగతా వాళ్ళని కూడా రక్షించిన వాళ్ళు అవుతారు. సే ఫర్ ఎగ్జాంపుల్ ఇమాజిన్ మీరు ఏదో ట్రైన్లో వెళ్తున్నారు, imagine you're on a flight, you're on a bus. అటువంటప్పుడు ఏమవుతుంది, మనం ఒక్కళ్ళం మనం దండం పెట్టుకున్నా, మనం ఒక్కళ్ళు రాసుకున్నా, నేను ఎందుకు రాసుకోవాలి, వాళ్ళు ఎందుకు ప్రొటెక్ట్ అవ్వాలి అని అనుకోకూడదు కదా. సో మనం కనుక అట్లా రాసుకున్నట్లయితే మనతో పాటు ఆ 300 మంది, మనతో పాటు ఆ 1000 1200 మంది, రైట్? సో అటువంటి కేసెస్లో కనుక మనం ఇలా రాసుకున్నట్లయితే చక్కగా మనతో పాటు అందరూ ప్రొటెక్ట్ అవ్వబడతారు. ఇది నేను మొన్న యుఎస్లో జరిగిన క్రాష్ న్యూస్ వినిన తర్వాత నేను అనుకున్నాను, I think ఇది టైం వచ్చింది మా వాళ్ళందరికీ చెప్పడానికి అని చెప్పేసి చెప్తున్నాను. మర్చిపోవద్దు, లేట్ అయినా పర్వాలేదు, బట్ ప్లీజ్ రాసుకోండి. పెన్ ఎప్పుడు కూడా బ్యాగ్లో పెట్టుకోండి. బ్లూ కలర్ పెన్తో అయినా పర్లేదు, గ్రీన్ అయినా పర్లేదు, రెడ్తో మాత్రం రాసుకోవద్దు. No red, no black, green and blue. Okay, దీంతో రాసుకోండి and see the magic. All the very best. Good luck.